అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రము చెల్లిస్తున్నాము. ఈ రాత్రి కాలంలో ప్రభా నీ సన్నిధిలో చేరి నిన్ను స్తుతించుటకు మాకు ఇచ్చిన గొప్ప భాగ్యమును బట్టి వందనములు. ఈ దినమంతా తండ్రి మమ్మల్ని ఎంతగానో క్షేమంగా కాపాడి ఎంతో జయకరంగా మా ఉద్యోగ జీవితాలలో మేము మా పనితనమును చూపించి తండ్రి ప్రభా మరి ఎట్లా మరి సమృద్ధి అయిన నీ సహకారంతో సక్సెస్ఫుల్గా ముగించుకొని ఇంటికి చేరున్నాము తండ్రి. మా ప్రయాణములు మేము ఎక్కడెక్కడ తిరిగినప్పటికీ, ఏ ప్రయాణాలలో ఏ వాహనాలలో ప్రయాణించినప్పటికీ, ఎక్కడ నడిచినప్పటికీ కూడా మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని క్షేమంగా ఇంటికి నడిపించారు. పిల్లలు స్కూళ్ళ నుంచి కాలేజెస్ నుంచి వచ్చారు తండ్రి క్షేమంగా. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో నుంచి ఎవరైతే బయటకు వెళ్ళారో, ఏ పని మీద వెళ్ళినా అందరినీ క్షేమంగా ఇంటికి తీసుకొచ్చినది నీవు ఎంత గొప్ప దేవుడవు. అవును ప్రభా, నీవు మాకు తోడు ఉండకపోతే, మా కుడి ప్రక్కన నీవు నీడగా మాకు ఉండకపోతే మేము ఏమీ చేయలేము, మాకు ఏది సాధ్యం కాదు. మీరు సమస్తం చేస్తూ మమ్మల్ని ఎంతో క్షేమంగా నడిపిస్తూ ఉన్నారు. మా ప్రభా నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మరి ఈ సమయంలో తండ్రి మేము కుటుంబంగా చేరి నిన్ను స్తుతిస్తూ ఉండగా నీకు వందనములు. ఈ దినమంతా కూడా మాకు ఇచ్చిన జయమును బట్టి నీ వందనములు తండ్రి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ప్రభా, ఈ దినము ధ్యానించుకోవడానికి మీరు ఇచ్చిన వాక్యము నూట పన్నెండవ వచనము, నూట పంతొమ్మిదవ కీర్తన నూట పన్నెండవ వచనము. నీ కట్టడలను గైకొనుటకు నా హృదయమును నేను లోపరచుకొని ఉన్నాను, ఇది తుద వరకు నిలుచు నిత్య నిర్ణయము. ఈ మాటలు మరి కీర్తనాకారుడు చెప్తున్నటువంటి మాటలలో అతని యొక్క స్థిర నిశ్చయము కనిపిస్తున్నది. ప్రభా తండ్రి, నువ్వు ఎంత గొప్ప దేవుడవు. మరి ఆ కీర్తనాకారుడు ఎంత స్థిరంగా తను నిర్ణయించుకొని నీ యొక్క కట్టడలను గైకొనడానికి తన హృదయమును తాను లోపరుచుకున్నట్లుగా మరి వ్రాస్తున్నాడు. ప్రభా నాయన, అలాంటి కృపను మాకు అనుగ్రహించండి. అనేక మార్లు మేము కూడా అనుకుంటాము, ఇదిగో ఈ సంవత్సరము ఈ మొదటి తారీఖు నుంచి నేను ఇలా చేస్తాను, అలా చేస్తాను, ఇలా ప్రార్థిస్తాను, అలా ఉంటానని. కానీ ఒక్కరోజు, రెండు రోజులు అంతకు ఆ తర్వాత ఇంకా వెంటనే త్వర త్వరగా మేము ఆ విషయాలను మర్చిపోతూ ఆ సమయాన్ని మేము గుర్తుంచుకోక ఆ పరి ఆ యొక్క మేము చేసినటువంటి ఆ వాగ్దానంను మర్చిపోతూ ఉంటాము. కానీ తండ్రి, మరి కీర్తనాకారుని ద్వారా మీరు మాకు హెచ్చరికను దయచేస్తున్నారు. అవును ప్రభా, మేము కూడా ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అది స్థిర నిర్ణయంగా ఉండాలి, నిత్య నిర్ణయంగా ఉండాలి. ఏది ఒక మంచి విషయంలో మేము మరి నీ యొక్క విషయంలో, ఆత్మీయ విషయంలో, వాక్యమును ధ్యానించే విషయంలోనైనా, ప్రార్థన చేసే విషయంలోనైనా నీ సన్నిధిలో గడిపే విషయంలోనైనా, మరి నీ కట్టడలను ధ్యానించే విషయంలోనైనా, గైకొనవలసిన విషయంలోనైనా తండ్రి వాటిని ఎంత స్థిరంగా నిర్ణయించుకొని మేము పాటించాలి అన్నది మాకు జ్ఞానం అనుగ్రహించండి. జ్ఞాన హృదయం మీకు ఇస్తేనే మేము అది చేయగలము. మేము ఏదైతే నిర్ణయం తీసుకుంటామో అది తుది వరకు నిలుచు నిత్య నిర్ణయంగా ఉండాలి. అవును ప్రభా, మేము తుది వరకు కూడా మరి దానిని నిత్య నిర్ణయంగా ఉంచుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దయగలిగిన దేవా, నీవెంత గొప్ప దేవుడు అంటే ప్రభా, ప్రతి ఒక్కరికి కూడా ఎంతో మంచి హృదయం మీకు ఇచ్చారు, మీరు ఇచ్చారు. కానీ మేమే ఆ విష ఆ హృదయంలో ఈ లోకం విషయములన్నింటినీ కూడా పెట్టుకొని, ఈ లోకపు విషయాలన్నింటినీ కూడా నింపుకొని మేము నీకు పూర్తిగా విరోధంగా జీవిస్తూ ఉన్నాం నాయన. ఈ విషయంలో నాయన మేము మిమ్మల్ని క్షమించమని, మమ్మల్ని క్షమించమని ప్రతిమాలి అడుగుతూ ఉంటున్నాము తండ్రి. మరి నీ యొక్క వాక్యం ఎంత విలువైనది, ఎంత బలమైనది. నీ వాక్యం మమ్మల్ని బ్రతికిస్తుంది, నీ వాక్యము మమ్మలను నెమ్మదిపరుస్తుంది తండ్రి. నీ న్యాయ విధులు ఎంతో సత్యములు, నీ న్యాయ విధులు మమ్మలను ఎంతగానో నడిపిస్తాయి, చక్కటి మార్గంలో నడిపిస్తాయి, మార్గం చూపిస్తాయి. ఇన్ని గొప్ప విషయాలు మేము వాక్యం గురించి తెలిసి కూడా అనేక మార్లు ఎంతో నిర్లక్ష్యంగా, నిర్లిప్తతగా ఉంటాం ప్రభా. దయ ఉంచి మమ్మల్ని క్షమించి తండ్రి, ఆ విషయంలో మేము జాగ్రత్త పడినట్లుగా, ఎంతో జాగ్రత్తగా మేము దానిని పొందుకున్నట్లుగా ప్రభా, ఈ విధమైన నిర్ణయాలు తీసుకొని మేము నిత్య నిర్ణయంగా వాటిని ఉంచుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా హృదయంలో అనవసరమైనవి ఏవి కూడా ఉంచుకోకుండా వాటిని తీసివేసుకొని మా హృదయములను లోపరుచుకొని మేము నీకు విధేయతగా జీవించడానికి నేర్చుకున్నట్లుగా మాకు సహాయం చేయండి మా తండ్రి. మా హృదయంలో నీ యొక్క వెలుగును నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ మార్గంలో మేము నడుచుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఇగో తండ్రి, మేము మరి క్రిస్మస్ పండగ దినాలలో ఉన్నాము. ఈ పండుగ దినాలలో మేము అనేక విషయాలను నేర్చుకుంటున్నాం. అదేవిధంగా తండ్రి ప్రభా, మరి నూతన సంవత్సరం కూడా దగ్గరలో ఉన్నది. నూతన సంవత్సరంలో మేము అనేకమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం మా ప్రభా. ఒక దినము రావాలని కాదు, కానీ ఏ దినమైతే మేము ఆలోచిస్తామో, ఏ దినమైతే మేము మాకు మా హృదయంలో వెలిగింపు వస్తుందో ఆ దినముననే వెంటనే ఎప్పటికప్పుడు అదే సమయంలోనే మేము ఆ నిర్ణయాన్ని పాటించగలిగే కృపను మాకు దయచేసి, అవును ప్రభా, నిత్య నిర్ణయం అంటే మేము జీవించినంత మట్టుకు కూడా ఆ నిర్ణయమును మేము పాటించగలిగే కృపను మాకు దయచేయండి. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, వారం రోజులు, పది రోజులు, నెల రోజులు చేసి ఆపివేయడం కాదు, కానీ నిత్యము తండ్రి మేము జీవించినంత కాలం కూడా అలాంటి నిర్ణయాన్ని మేము కంటిన్యూ చేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, మీరు మా ప్రార్థనలన్నీ అంగీకరిస్తున్నందుకు నీకు వందనములు. తండ్రి, ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండి ఈ రాత్రి వేళ నీ సన్నిధిలో ప్రార్థిస్తుంటుండగా మా హృదయాలను, మా యొక్క మనసులను, తలంపులను అన్నింటినీ కూడా నెమ్మదిగా ఉంచండి. మరి మన శాంతితో మేము ఉండగలుగుటకు సహాయం చేయండి. మాలో ఎన్ని బాధలు, వేదనలు ఉన్నాయో ఈ దినమంతట్లో మేము ఎన్నో అనుభవించి ఉంటాము, ఎన్నో సమస్యలు అనుభవించి ఉంటాము, ఎన్నో కష్టాలు అనుభవించి ఉంటాము. మా తండ్రి, ఎన్నో పోరాటాలు ఎదుర్కొని ఉంటాము, కొన్ని ఆర్గ్యుమెంట్స్లలో ఇన్వాల్వ్ అయి ఉంటాము. ఏ పరిస్థితిలో, ఏ సమయాలలో మేము ఎలా రియాక్ట్ అయ్యామో మాకు తెలియదు. కానీ తండ్రి, ఈ సమయంలో మేము రాత్రి వేళల్లో మా హృదయాలను పరిశోధించుకొని మా తప్పులను నీ సన్నిధిలో చెప్పుకొని క్షమాపణ పొందుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎన్ని రకాల అనారోగ్యాలు పాలైనామో, ఏ విధంగా మేము ట్రీట్మెంట్ తీసుకుంటున్నామో, వీటన్నిటిలో కూడా మీరే మాకు తోడైనమని ప్రార్థిస్తున్నాము. మా కుటుంబ సభ్యులందరినీ మీరు ఆదరించి ఆశీర్వదించినందుకు వందనములు. ప్రతి కుటుంబంలో కూడా శాంతి సమాధానం అనుగ్రహించండి. వృద్ధులను దీవించి వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. చిన్నారులను దీవించండి, వారికి కూడా మంచి ఆరోగ్యం ఇచ్చి మంచి ఎదుగుదలనిచ్చి నీ దయందును మనుషుల దయందును వారు వర్ధిల్లునట్లుగా సహాయం చేయండి. మా ప్రభానైనా వారిని చక్కటి మార్గంలో పెంచడానికి కుటుంబంలో ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రాముఖ్యంగా ఈ చలి దినాలు, అత్యధికంగా చలి ఉన్నది, తీవ్రమైన చలి ఉన్నది. ఈ చలిలో తండ్రి అనేక మంది అనేక రకాల రుగ్మతలకు పాల్పడు రుగ్మతలకు మరి లోనవుతున్నారు. దయ ఉంచి ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచండి. అలాంటి సమస్యలు ఇరుక్కోకుండా ప్రతి ఒక్కరిని మీ కాపుదలలో భద్రంగా కాపాడండి తండ్రి. మా ప్రభానైనా యవన బిడ్డలను దీవించండి. వారికి అందరికీ మంచి ఆరోగ్యము, జ్ఞానం అనుగ్రహించి సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ చక్కగా చదువుకున్నట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఎంతోమంది ఈ దినము చక్కటిగా చక్కటి ఉద్యోగాలు పొందుకొని ఉంటారు. వారందరినీ బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఎంతగానో మరి చ ఎలాంటి ఇబ్బందులు ఎదురు కాకుండా వారు ఆ యొక్క ఉద్యోగ జీవితాలలో కంప్లీట్గా సక్సెస్ఫుల్గా ముందుకు కొనసాగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. వివాహ ప్రయత్నములను సఫలం చేయండి నాయన. ఎంతోమంది కృంగుదలకు గురై ఉంటుండగా వారికి తగిన కాలంలో తగిన సమయంలో మీరు సాటి అయిన సహాయం ఇస్తారు. మరి కనిపెట్టి ఉండగలుగుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, మరి సంతానం కొరకు నీ వైపు చూస్తున్న బిడ్డను దీవించి వారిని దర్శించండి. వారికి సుఖం, మంచి చక్కటి ప్రసవం అనుగ్రహించండి. ఈ సమయంలో ప్రసవంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయమేడ మరి బిజినెస్లో ఎంతోమంది చక్కగా ప్ర ప్రోగ్రెస్ అవుతున్నందుకు నీకు వందనములు. ఎవరైతే లాస్కు గురయ్యి కృంగుదలలో ఉన్నారో వాళ్ళందరినీ లేవనెత్తి మరి తిరిగి పునరుద్ధరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి మా ప్రభా, మరి అనేక మంది అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులలో ఉన్నారు. ప్రభా, వాటి నుంచి యేసునామములో వారికి విడుదల దయచేయండి. వారికి ఎంతో కృంగుదల ఉంటుంది, దుఃఖం ఉంటుంది, బాధ, అనిశ్చిత పరిస్థితి, ఎప్పుడు ఎవరు వచ్చి అడుగుతారో తెలియని ఒక భయము వారిలో ఉంటుంది కనుక మా ప్రభా అదంతా కూడా తొలగించండి ప్రభా. ఆ పరిస్థితిలో నుంచి వారికి యేసునామములో విడుదల కలుగును గాక. దేవా ప్రభా, మరి ఎవరెవరైతే ఆకస్మికంగా అనారోగ్యానికి గురయ్యారో, మరి ఆకస్మికంగా ప్రమాదాలకు గురయ్యారో వారందరినీ కూడా మీరు క్షేమంగా కాపాడి మరి వారికి స్వస్థతనిచ్చి ఇంటికి చేర్చమని వేడుకొంచున్నాము. ఎంతోమంది తీవ్రమైన అనారోగ్యంతో క్రిటికల్ కండిషన్స్లో హాస్పిటల్స్లో ఉంటున్న వాళ్ళను మీరు ఆశీర్వదించి వారిని స్వస్థపరచండి. ఎంతోమంది ఐసీయూలలో ఉంటున్నారు. మరి ప్రభా, ఎంతోమంది వెంటిలేటర్ పై ఉంటున్నారు నాయన, మీరు కృప చూపించండి తండ్రి. దేవా, ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, కుటుంబ సభ్యులు ఎంతగానో వేదన పడుతూ ఉంటారు, ఆందోళన చెందుతూ ఉంటారు. ప్రభా, వారికి కావాల్సిన నెమ్మదిని మీరు అనుగ్రహించండి. ఒక్కరు హాస్పిటల్లో ఉంటే కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా ఎన్నో చేంజెస్ చేసుకోవాల్సి వస్తుంది. మరి ప్రభా, మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా వాళ్ళని తప్పించి రక్షించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభానైనా రాత్రి వేళలో డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని, మరి అదేవిధంగా సైనికులను, మరి రక్షణ శాఖలో పనిచేసే వారు అనేక మందిని కూడా దీవించి వారందరినీ కూడా నేను క్షేమంగా కాపాడండి. అప్రమత్తతను వారికి అనుగ్రహించండి. ఓపికను, సహనమును అనుగ్రహించమని నీ కాపుదల్లో వారిని భద్రంగా కాపాడండి తండ్రి. ఎవరెవరైతే రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి మా ప్రభా. మరి ఈ రాత్రి సమయంలోనైనా ఎంతమంది నిద్రలేమికి నిద్రలేమికి గురై ఉంటున్నారో వాళ్ళని దీవించి నైనా వారికి మంచి నిద్రను అనుగ్రహించండి ప్రభా. నీ వైపు చూస్తూ నిన్ను ధ్యానించుకుంటూ పడుకునేలాగా వారికి కృప చూపించండి. వారి హృదయాలలో ఉన్నటువంటి కోపము, ద్వేషము, పగ సమస్తం కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే వాటి వల్లనే తండ్రి ఎంతో నెమ్మది లేని పరిస్థితి ఏర్పడుతుంది కనుకనే తండ్రి ప్రభా, వారికి ఆ ఆ సమస్య నుంచి వారికి విడుదల దయచేసి పూర్తిగా నీపైన ఆధారపడి పండు పడుకునేలాగా, పడకల మీద ఉండగా ధ్యానం చేసుకొని ప్రభా వారు నెమ్మదిగా పడుకొని నిద్రించుటకు సహాయం చేయండి. మరి మంచి నిద్రను వారికి అనుగ్రహించండి మా తండ్రి దేవా. మరి ఈ రాత్రి సమయంలో మేము కూడా నిద్రించబోతుంటుండగా రేపటి దినాన మేము చేయవలసిన కార్యములు, మా పనులు, మా యొక్క ప్రాజెక్ట్స్, మాకు కావాల్సిన స్కిల్స్ అన్నిటి కొరకు నీ సన్నిధిలో అడుగుతున్నాం. మేమేదో సిద్ధపడి ఉంటాము, అయితే అవన్నీ కూడా మావి కాదు, నీవి తండ్రి. అవన్నీ మీరు చేస్తారు, సమస్తమును కూడా చక్కగా జరిగిస్తారని నమ్ముతున్నాము. నీకు స్తోత్రం తెలుసుకుంటున్నాం ప్రభా. రేపటి దినాన మా పని అంతటిని కూడా మీరే మరి సత్ఫల సఫలీకృతం చేయమని వేడుకొంచున్నాము. రాత్రి అంతా కూడా మాకు మంచి నిద్రను అనుగ్రహించండి. ఎలాంటి విషపురుగు కాట్లు, దొంగ భయాలు, విష మరి దుష్ట స్వప్నాలు లేకుండా కాపాడండి. మా పైన నీ రక్తపు కంచె వేయండి ప్రభా. మరి మా ప్రాణములను, శరీరములను, ఆత్మను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మా తండ్రి దేవా, మరి మీరు అనేకమైన వాగ్దానాలు చేస్తున్నారు కాబట్టి మేము వాటిపైననే ఆధారపడి ఉన్నాం. మా ప్రభా, మీరు కునుకక నిద్రపోక మమ్మల్ని కాపాడే దేవుడు. మరి ప్రభా, మరి ఏ విధమైన అపాయంలో కలగకుండా కాపాడే దేవుడు. రాత్రి వేళ కలుగు ఏ భయాలకు కూడా మాకు భయాలు ఉండకుండా తప్పించే దేవుడు. నీ దూతల కాపుదల మాకుంటుంది నాయన. ఏ తెగులు మా గుడారం సమీపించదని సెలవిచ్చిన దేవుడు కనుక నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. మా ప్రభా, మంచి నిద్రను, రెస్ట్ను అనుగ్రహించి ఉదయకాలం సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.